ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ సహాయం. ఒక అడవిలో ఒక కాకి పిచ్చుక నివసిస్తూ ఉండేవి. అవి మంచి స్నేహితులు. ఒకరోజు ఒక వేటగాడు ఆ దారిలో వెళ్తూ పిచ్చుకను చూస్తాడు. అతడు తెలివిగా ఆ పిచ్చుకను పట్టుకుని తన దగ్గరున్న చిన్న తాడుతో దాని రెండు కాళ్ళు కట్టి సంచిలో వేసుకుని తీసుకెళ్తుంటాడు. దూరం నుంచి ఇదంతా గమనిస్తున్న కాకి తన స్నేహితురాలైన పిచ్చుకని ఎలాగైనా కాపాడాలని నిర్ణయించుకుంది. వెంటనే కాకి తనున్న చోటు నుంచి ఎగిరి వెళ్ళి వేటగాడు వెళ్ళే దారిలో చచ్చిపడి ఉన్నట్లు నటించసాగింది. దూరం నుంచి కాకిని చూసిన వేటగాడు వెంటనే తన సంచిని దారికి ఎడమవైపు ఉన్న చెట్టు కింద ఉంచి కాకి దగ్గరికి వెళ్తాడు. వేటగాడు కాకిని చూడడంలో నిమగ్నమై దాన్ని పట్టుకోవడానికి వెళ్ళేలోపు కాకి కళ్ళు తెరిచి ఒక్క ఉదుటున గాల్లోకి ఎగిరింది. వెంటనే వేటగాడు చెట్టు కింద ఉంచిన సంచిని కాకి తన ముక్కుతో కరుచుకొని వేటగాడికి దూరంగా వెళ్ళిపోయింది. ఏం చెయ్యాలో తెలియనట్టుగా వేటగాడు కొద్దిసేపు అలానే గాల్లోకి చూస్తూ ఉండిపోయాడు. కాకి వేటగాడికి కనిపించనంత దూరం వెళ్ళాక పిచ్చుక ఉన్న సంచిని కింద పెట్టి దాని కాళ్ళకు కట్టిన చిన్న తాడుని తన ముక్కు సహాయంతో తెంచివేసింది. అప్పుడు పిచ్చుక, నువ్వు చేసిన ఈ సాయాన్ని నేను జన్మలో మరువను మిత్రమా అన్నట్లు కృతజ్ఞతాభావంతో కాకి వైపుకు చూసింది. ఆ తర్వాత స్నేహితులిద్దరూ ఆనందంగా గాల్లోకి ఎగిరారు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడానికి మన శక్తి మేరకు ప్రయత్నించాలి. ఈ కథలో కాకి వేటగాడి ద్వారా తన ప్రాణాలకు ముప్పు రావచ్చు అని గ్రహించినా కూడా తన స్నేహితురాల్ని కాపాడడం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన వంతు ప్రయత్నం తను చేసి తన స్నేహితురాల్ని కాపాడుకోగలిగింది.